అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు చాలామందికి షేప్ సరిగ్గా రావట్లేదు అని, లేదు అనుకుంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి ఇలా అద్దినట్టు కాకుండా లూజ్ లూజ్ అయిపోతుంది, టైట్ అవుతుంది, ఇక్కడ కిందికి వచ్చేస్తుంది చెస్ట్ అనేది చెప్తా ఉంటారు. సో మనం ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ సైజు వాళ్ళకి ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాము. ఈ వీడియో అనేది కొత్త వాళ్ళకి కూడా యూస్ఫుల్ అయ్యే విధంగా అయితే ఉంటుంది, ఒక్కసారి చూసేసేయండి. అండ్ అదేవిధంగా ప్రీవియస్ వీడియోలో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేటప్పుడు భుజాలు జారకుండా ఉండాలి అంటే మనకి 5 పాయింట్స్ తెలవాలి అనేది నేను ప్రీవియస్ వీడియోలో అయితే పోస్ట్ చేసినాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. ఆ 5 పాయింట్స్ కనుక మీకు తెలిస్తే బ్లౌజ్ యొక్క భుజాలు మీరు ఇక్కడ లాగినా కూడా జారకుండా టైట్గా పట్టేసినట్టు ఉంటాయి. సో ఈరోజు మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ ప్రీవియస్ వీడియోలో ఉంది, చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫ్రంట్ పార్ట్ ఏ ప్లేస్లో కట్ చేసుకోవాలి అనేది తెలిసి ఉండాలి. ఇప్పుడు మనం ఫ్యాబ్రిక్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ వెనకాల భాగం అయితే కట్ చేసుకున్నాం కదా. ఎప్పుడు కూడా వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత చేతులు కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మాత్రం నేను మీకు ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ గురించి చెప్తాను. ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా ఫ్యాబ్రిక్ను, ఇది ఎక్కడుంది? నా రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది. దీన్ని ఈ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసినప్పుడు ఈ ఓపెన్ పార్ట్స్ ఇంతకుముందు మనకి ఆపోజిట్లో ఉంది, ఇప్పుడు మన సైడ్కి వచ్చేస్తాయి. ఈ ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా ఓపెన్ పార్ట్స్ వచ్చిన దగ్గర ఇక్కడ ఇంతకుముందు మనం వెనకాల భాగం చంక కట్ చేసుకున్నాం కదా, ఈ ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. సో మరి ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి ముఖ్యంగా 2 పాయింట్స్ తెలిసి ఉండాలి. అదేంటి అంటే మనం కట్ చేసేది స్ట్రైట్ కట్టా లేదా క్రాస్ కట్ బ్లౌజా అనేది తెలవాలి. మరి అది ఎలా తెలుస్తుంది అంటే కస్టమర్ కొలత బ్లౌజ్ ఇస్తే ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇది వెనకాల భాగం కదా, వెనకాల భాగం ఇలా పట్టేసుకుని ఇలా లాగండి, సాగుతుందా? సాగదు, ఎందుకంటే ఇది స్ట్రైట్ కట్. అదే ఫ్రంట్ పార్ట్లో ఇలా పట్టుకొని లాగండి, ఇదిగోండి సాగుతుంది, సాగినట్టుగా కనబడుతుంది. ఇది క్రాస్ కట్. సో ఇప్పుడు మనం కట్ చేయాల్సింది cross cut blouse. Cross cut బ్లౌజ్కి స్ట్రైట్ కట్ బ్లౌజ్కి తేడా ఏంటి అనేది కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ వెనకాల భాగం ఉంది కదా, ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు అనుకోండి, ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ తీసుకొచ్చుకొని ఈ బొద్దు పార్ట్ దగ్గర పెట్టుకొని ఇప్పుడు ఇలా క్రాస్లో పెట్టుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. అంతే తేడా, స్ట్రైట్గా పెడితే స్ట్రైట్ కట్, క్రాస్ పెడితే క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. రిమైనింగ్ కట్టింగ్ అంతా కూడా సేమ్ ఉంటుంది. ఓకే, స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తేనేమో స్ట్రైట్ కట్ బ్లౌజ్, క్రాస్లో పెట్టి కట్ చేస్తే క్రాస్ కట్ బ్లౌజ్. రిమైనింగ్ ఇప్పుడు తర్వాత నేను చూపించే నెక్ మార్కింగ్, చంక అదంతా కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది. ఇప్పుడు మనం కట్ చేసేది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్లో పెట్టేసుకోండి. క్రాస్లో పెట్టేసుకొని ఇది ఎలా ఉందో సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేద్దాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా నేను లైన్ అయితే డ్రా చేసిన. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్, చంక కొలత.
ఇక్కడ నెక్ చూడండి, ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ మాత్రం డ్రా చేసి పెట్టేసినాను. ఇది ఎక్కడి వరకు ఉందో ఇలా, ఎందుకంటే వెనకాల భాగం నెక్ అనేది డీప్ ఉంటుంది, ముందు తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా లైన్ మార్కింగ్ చేసుకోండి. పైన కుట్టు కోసం కూడా తీసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ నెక్ అనేది మార్క్ చేసుకుందాం. ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకునేటప్పుడు మీరు హుక్స్ పట్టీతో తీసుకోవాలా, కాజా పట్టి తీసుకోవాలా అనే డౌట్ ఉందా? సో దేంతో అయినా తీసుకోవచ్చు, బట్ డిఫరెన్స్ అనేది మీకు తెలిసి ఉండాలి. అదేంటి అనేది చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టేసుకోండి. పెట్టుకొని ఇలా స్ట్రైట్గా పట్టుకోండి. స్ట్రైట్గా ఇక్కడ ఇది హుక్స్ పట్టి కదా, హుక్స్ పట్టి పెట్టుకున్నప్పుడు ఈ లైన్ అనేది మనకి ఇక్కడ బయటికి ఇలా కనబడుతున్నట్టు ఉండాలి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఇదిగోండి, మీరు కావాలి అనుకుంటే ఇక్కడ నెక్ కూడా మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ కూడా మనం కట్ చేసిన బ్లౌజే. మనం ఈ వీడియో అనేది కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో రెండు మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసుకోవచ్చు. వాళ్ళకి పర్ఫెక్ట్గా నచ్చి మళ్ళీ మనకి ఇదే కొలత బ్లౌజ్ కూడా ఇచ్చేసిండ్రు. ఓకే, ఇది హుక్స్ పట్టి తీసుకున్నప్పుడు. అదేవిధంగా ఒకవేళ మీరు కాజా పట్టి తీసుకున్నారనుకోండి, కాజా పట్టికి ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే ఇదిగోండి ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ మనం చేయితోని కుట్టిన కాజాలు ఉంటాయి చూడండి. ఈ చేయితోని కుట్టిన కాజాలు మనకి ఈ చేయితోని కుట్టిన కాజాలు అనేవి ఈ లైన్ పైన ఉండాలి. ఇదిగోండి ఈ లైన్ పైన, ఈ స్ట్రేట్ లైన్ పైన చేతితో కుట్టిన కాజాలు ఇక్కడ వరకు ఉండాలి. ఎందుకంటే కాజా పట్టి స్టిచ్ చేసినప్పుడు మనకి హాఫ్ ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది బయటికి కనబడుతుంది. సో అందుకోసం మనం ఈ విధంగా తీసుకోవాలి. ఈ డిఫరెన్స్ అయితే తెలిసి ఉండాలి. ఇది తెలిస్తే మీరు హుక్స్ పట్టి అయినా తీసుకోవచ్చు, కాజా పట్టి అయినా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు మనం ఫస్ట్ ఏం మార్కింగ్ చేసుకున్నాం? నెక్ మార్కింగ్ చేసుకున్నాం. ఇదిగోండి ఈ విధంగా తీసుకొని ఈ కార్నర్ దగ్గర నుండి ఒక 1.5 ఇంచ్కి తీసుకొని సైడ్కి ఒక పావించ్ ఎక్స్ట్రా తీసుకోండి. సైడ్కి పావించ్ ఎక్స్ట్రా తీసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్కింగ్ చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా తీసుకుంటే మీరు స్టిచ్ చేసేసరికి ఇక్కడ వరకు వచ్చేస్తుంది. ఇది మీరు తీసుకున్న ఫస్ట్ పాయింట్ నెక్. నెక్స్ట్ ఇప్పుడు నేను మీకు కొలత బ్లౌజ్తోనైతే చెప్తున్నాను, లేదు బాడీ మెజర్మెంట్తో కావాలంటే కామెంట్ చేయండి. అండ్ ఇది ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే కుట్టు కోసం. నెక్ మార్కింగ్ చేసినాం కదా, నెక్ యొక్క కింది భాగం పొడుగు తెలవాలి కదా, మరి ఇక్కడ నుండి ఇక్కడ వరకే మార్క్ చేసుకోవాలా అంటే కాదు. ఫ్రంట్ పార్ట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే పైన చెస్ట్ పార్ట్, కింద షేప్ బెల్ట్ పార్ట్ అంటాం. ఈ షేప్ బెల్ట్ వదిలేసి పైన చెస్ట్ పార్ట్ మాత్రమే మార్కింగ్ చేసేసుకోండి. ఇదిగోండి షేప్ బెల్ట్ ఎక్కడ జాయిన్ చేసినాం, ఇక్కడ కుట్టు కనబడుతుంది కదా, ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ పాయింట్ వరకు ఉంది. సో ఇక్కడ నుండి ఈ కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా అంటే ఈ పైన భాగానికి ఈ కింది భాగం కలిపి కుట్టినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కదా, హాఫ్ ఇంచ్. అండ్ అదేవిధంగా ఈ మిడిల్లో డాట్ స్టిచ్ చేస్తే హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కాబట్టి ఎక్స్ట్రా 1 ఇంచ్ అనేది తీసుకున్నాం. నెక్ యొక్క కింది భాగం పొడుగు. నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటి అంటే చంక మార్కింగ్ చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకొని వెనకాల భాగం చంక కంటే ముందు భాగంలో చంక లోతు అనేది తీసుకోవాలి. ఎందుకు మరి, ఎందుకు చెప్పండి? ఇప్పుడు మీరు మొబైల్ పట్టుకున్నారు కదా, మీ హ్యాండ్స్ ఎటు ఉన్నాయి? ముందుకున్నాయి. ముందుకున్నప్పుడు మీ చంక దగ్గర అబ్జర్వ్ చేయండి, ముడత వస్తుంది. అదేవిధంగా బ్యాక్ సైడ్ ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఉందా? లేదు. ఎందుకంటే మనం వర్క్ చేసుకునేటప్పుడు మనం ఎక్కువగా ఫ్రంట్ సైడ్కే మనం వర్క్ చేసుకుంటాం కాబట్టి చంక భాగంలో ముడతలు వస్తాయి. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే వెనకాల భాగం కంటే ముందు భాగంలో చంక లోతు అనేది తీసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఈ ప్లేస్లో, ఈ మిడిల్ ప్లేస్లో దీనికంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా లోపలికి తీసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోండి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి జస్ట్ కొంచెం ఇలా బయటకు తీసేసుకోండి, పైన ఏం టచ్ చేయకండి, జస్ట్ ఇదిగోండి ఈ ప్లేస్లో కొంచెం ఇట్లా స్లైట్గా తీసేసుకోండి. ఇలా స్లైట్గా ఇట్లా వచ్చేసి ఇట్లా రౌండ్గా వచ్చేసింది అనుకోండి, మీకు చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. నెక్స్ట్ చంక మార్కింగ్ చేసుకున్న తర్వాత చంక యొక్క కింది భాగం పొడుగు, ఇదిగోండి పైన కుట్టు దగ్గర నుండి ఇక్కడ ఎక్కడి వరకు డాట్ ఉంది, సారీ ఎక్కడి వరకు కుట్టేసినాం, ఇక్కడ వరకు ఉంది. ఇది ఏడు వరకు ఉందో తీసేసుకొని దీనికంటే హాఫ్ ఇంచ్ కిందికి ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఇటు ఎందుకు 1 ఇంచ్ తీసుకున్నారు, ఇక్కడ ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నారు అంటే ఇక్కడ మధ్యలో డాట్ ఉందా చూడండి, డాట్ లేదు, కేవలం ఇక్కడ మాత్రమే హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా. లేదు అనుకోండి ఇక్కడ కూడా డాట్ ఉంది అంటే ఇక్కడ మీరు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాల్సి ఉంటుంది. కొలత బ్లౌజ్కి కొందరికి ఫోర్త్ డాట్ కావాలి అని అడుగుతారు, వాళ్ళకి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం ఉంది కదా, భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా కింద షేప్ బెల్ట్ పైన ఎవరికైనా చిన్న వాళ్ళ పెద్దవాళ్ళ సన్నం ఉన్నారా దొడ్డున్నారా అనే సంబంధం లేకుండా ఈ డాట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. దీన్ని మనం మెయిన్ డాట్ అని కూడా అంటాం. సో ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా పట్టుకొని మనం ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది తీసుకోవాలి. ఇదిగోండి భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా, భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింది వరకు మనం డాట్ అనే సారీ ఈ పొడుగు అనేది తీసుకోవాలి. ఇది మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అంటాం. మళ్ళీ దీనికి ఎక్స్ట్రా తీసుకోవాలా ఖర్చు కోసం అంటే అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ చూడండి మీరు, నేను ఖర్చుతో కలిపే తీసుకుంటున్నా కదా, అందుకోసం మనకి అవసరం అయితే లేదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు. అండ్ ఇక్కడ చాలామంది ఏం చెప్తారు అంటే ఫ్రంట్ పార్ట్ పొడుగు, సారీ ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పార్ట్ అంతా ఫ్యాబ్రిక్ అంతా లూజ్ లూజ్ ఉంటుంది అంటారు. ఓకే, మనకు కావాల్సిన చెస్ట్ ఉన్న చెస్ట్ కంటే ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటే లూజ్ లూజ్ అయిపోతుంది, అవునా కాదా? లేదు. ఇంకొందరు వచ్చి ఏమంటారు, ఇలా చెస్ట్ ఉంటే ఈ కుట్టు అనేది చెస్ట్ పైకి ఎక్కువస్తుంది అంటారు. అంటే దాని అర్థం ఏంటి, పైన ఫ్యాబ్రిక్ సరిపోవట్లేదు అనేసి. సో ఇప్పుడు మనం దానికి సొల్యూషన్ ఏంటి అంటే కొందరు వచ్చేసి చెస్ట్ పార్ట్ ఫ్యాబ్రిక్ లూజ్ ఉంది అని చెప్పినప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ని మీరు పైకి జరిపేసుకోవాలి.
ఎంత జరుపుకోవాలి మరి? హాఫ్ ఇంచ్ కానీ కస్టమర్ చెప్పిన దాన్ని బట్టి మీరు 1 ఇంచ్ కానీ పైకి జరుపుకోవచ్చు. ఎలా చెప్తారు అంటే ఈ చెస్ట్ పార్ట్ ఫ్యాబ్రిక్ అంతా లూజ్ లూజ్ ఉంది అని చెప్పినప్పుడు కొలత బ్లౌజ్తోని పొడుగు తీసుకొని దానికంటే పైకి జరుపుకుంటే సెట్ అయిపోతుంది. ఇంకొందరు వచ్చేసి పైనున్న చెస్ట్ పైకి ఈ షేప్ బెల్ట్ అనేది ఎక్కువ వస్తుంది, ఇక్కడ చెస్ట్ అనేది బయట కొంచెం ఇట్లా వస్తుంది అని చెప్తే ఈ ప్లేస్ అనేది సరిపోవట్లేదు అని దాని అర్థం. అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ని కొంచెం కిందకి జరుపుకోవాలి, అప్పుడు మీకు సెట్ అయిపోతుంది. అర్థమైంది కదా? చెస్ట్ పార్ట్ లూజ్ ఉన్నా టైట్ ఉన్నా మనం ఎలా సెట్ చేసుకోవాలి అనేది మీకు అర్థమైందా? అండ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా చాలామంది ఏమంటారంటే వెనకాల బ్లౌజ్ కంటే ముందు బ్లౌజ్ పొడుగు ఎక్కువ ఉంటుంది అంటారు. ఉంటుంది ఆబ్వియస్లీ, ఏం ప్రాబ్లం లేదు. ఇది డౌటా తప్ప అని అడుగుతారు. కొందరికేమో సమానం వస్తుంది, కొందరికేమో ఎక్కువ వస్తుంది, అంతే తప్ప మీకు ఏం ప్రాబ్లం అయితే లేదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది మన ఫ్రంట్ పార్ట్ పొడుగు. మరి ఈ పాయింట్ ఈ పాయింట్ ఈ పాయింట్లని ఇప్పుడు ఏ విధంగా కలపాలి అంటే కొలత బ్లౌజ్తో కూడా కలుపుకోవచ్చు, కానీ నేను టేప్తో చూపిస్తాను ప్రతి ఒక్కరికి ఏ సైజ్ వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి అనేసి. ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుండి 2.5 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఎవరికి 2.5 ఇంచులు మార్కింగ్ చేసుకోమంటారు అంటే సన్నమున్నా దొడ్డున్నా ఎలా ఉన్నా కూడా నార్మల్గా ఎవరికైనా 2.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఈ 2.5 ఇంచెస్ అనేవి ప్రతి ఒక్కరికి ఫిక్స్. ఓకే, ఈ 2.5 ఇంచెస్ అనేవి ప్రతి ఒక్కరికి ఫిక్స్. ఇప్పుడు ఈ 2.5 ఫిక్స్ చేసిన తర్వాత ఇక్కడ మెయిన్ డాట్ని బేస్ చేసుకొని మనకి బ్లౌజ్లు అనేవి కుదురుతాయి. సో ఈ మెయిన్ డాట్ ఏ విధంగా తీసుకోవాలి, మెయిన్ డాట్ యొక్క వెడల్పు ఏ విధంగా తీసుకోవాలి అంటే మన నడుము కొలతని బేస్ చేసుకొని మెయిన్ డాట్ తీసుకోవాలి. మనం కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత 26, 26 కంటే తక్కువ ఉంది అనుకోండి, మీరు నోట్ చేసి పెట్టుకోండి. నడుము కొలత 26, 26 కంటే తక్కువ ఉంటే ఈ డాట్ యొక్క వెడల్పు వచ్చేసి 1.5 ఇంచు తీసుకోండి. ఒకవేళ మీరు కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత 27, 28, 29, 30 అలా ఉందనుకోండి, ఈ డాట్ యొక్క వెడల్పు వచ్చేసి 2 ఇంచులకి తీసుకోండి. ఓకే, 26 కంటే తక్కువ ఉంటే ఇక్కడ నుండి ఇక్కడికి 1.5, 27 నుండి 30 మధ్యలో ఉంటే ఇక్కడ నుండి ఇక్కడికి 2 ఇంచులు తీసుకోండి. 30 కంటే ఎక్కువ ఉంది అనుకోండి 2.5 ఇంచులు తీసుకోండి. 30 కంటే ఎక్కువ ఉంటే 2.5 ఇంచులు తీసుకోండి. ఇంకా కొందరికి నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉండి చెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. కొందరిని చూస్తే మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది, అంటే వాళ్ళకి ఉండాల్సిన చెస్ట్ కంటే ఎక్కువ ఉంటుంది, వీళ్ళకి హెవీ చెస్ట్ ఉంది అని మనకు ఆటోమేటిక్గా తెలుస్తుంది కదా. అలాంటి వాళ్ళకి ఏం చేయాలి అంటే ఇక్కడ 2.75 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఓకే, ఇక్కడ నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంటే ఈ డాట్ యొక్క వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోండి.
డాట్ యొక్క వెడల్పు 2.5 ఇంచులు తీసుకోండి. లేదు ఇంకా కూడా ఎక్కువ ఉంటే 2.75 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత 33 ఉంది. సో మనం ఎంత తీసుకోవాలి, 30 కంటే ఎక్కువ ఉంది అంటే 2.5 ఇంచులు తీసుకోవాలి కదా. ఇదిగోండి 2.5 ఇంచులు తీసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి టేప్తోని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఇది మనం మిడిల్ పాయింట్ అన్నట్టు. సో ఇక్కడ ఒక స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకొని ఈ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే డాట్ యొక్క పొడుగు 2.5 ఇంచులు తీసుకోండి. 2.5 ఇంచులు తీసుకొని ఈ పాయింట్స్ని ఇలా కలిపేసుకోండి. ఇది వచ్చేసి మెయిన్ డాట్. ఈ ఒక్క డాట్ కుదిరింది అనుకోండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది ఆటోమేటిక్గా కుదిరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకుంటే మనకి ఫ్రంట్ షేప్ అనేది సరిగ్గా వస్తుంది. కొందరు ఏమంటారు అని అంటే చెస్ట్ ఇక్కడ కొలత బ్లౌజ్తో మనం కుట్టినాం అనుకోండి, నార్మల్గా కొలత బ్లౌజ్తో కుడితే కొందరు ఏమంటారంటే చెస్ట్ అంతా ఇటు సైడ్ హుక్స్ కాజా పట్టి సైడ్ చూస్తున్నట్టుగా, లేదు అనుకుంటే ఇటు చంక సైడ్ చూస్తున్నట్టుగా షేప్ సరిగ్గా వస్తలేదు అని చెప్తారు. సో ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో కనుక కట్ చేస్తే మీకు చెస్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అండ్ ఇప్పుడు ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ పార్ట్. ఇది ఇక్కడ నుండి ఇటు, ఇటు నుండి ఇటు కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. మరి ఒక డాటే మార్కింగ్ చేసినాం కదా, రిమైనింగ్ డాట్స్ మార్కింగ్ చేయలేదు కదా, అక్కడ కూడా డౌట్ వస్తుంది కదా. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత పొడుగు ఉందో తీసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మిడిల్లోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇది మిడిల్ పాయింట్ అనుకోండి, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేసుకొని ఇక్కడ డాట్ అనేది మార్క్ చేసుకోండి. ఈ డాట్ యొక్క పొడుగు 2.25 ఇంచులు, 2.5 ఇంచులు అలా తీసేసుకోవచ్చు. తీసుకొని సైడ్కి మాత్రం పావు పావు ఇంచు ఉండాలి. ఇక్కడ మనం ఇంత ఎక్కువ తీసుకున్నాం కదా, ఇక్కడ తీసుకోవచ్చా అంటే తీసుకోరాదు. ఇక్కడ జస్ట్ పావు పావు ఇంచు తీసుకోండి. ఇప్పుడు ఇవి రెండు తీసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో మీరు థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. ఫోర్త్ డాట్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ నుండి ఇటు కొంచెం క్రాస్ వస్తుంది, ఫోర్త్ డాట్ ఇలా తీసుకోవాల్సి ఉంటుంది. ఫోర్త్ డాట్ చాలామంది ఇప్పుడు ఫోర్త్ డాట్ అయితే ఎవరు స్టిచ్ చేయించుకోవట్లేదు, 3 డాట్స్ స్టిచ్ చేయించుకుంటున్నారు. అండ్ ఇక్కడ చాలామంది ఏమంటారంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది ఇలా కప్ లాగా రావాలి అంటారు, కొందరేమో ఇట్లా సూది మొనలాగా రావాలి అంటారు. సో గుండ్రంగా రావాలి అనుకుంటే ఇవన్నీవి కొంచెం దూరం దూరం కుట్టి వదిలేసినాం అనుకోండి గుండ్రంగా వచ్చేస్తాయి. లేదు షార్ప్గా రావాలి అనుకుంటే ఇలా దగ్గరికి కుట్టు పెట్టినాం అనుకోండి షార్ప్గా సూది మొనలాగా వచ్చేస్తాయి. మీరు ఎలా కావాలి అనుకుంటే అలా అయితే డిజైన్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ పావించి ఎక్స్ట్రా తీసుకోండి. ఎక్స్ట్రా తీసేసుకొని ఒక నిమిషం ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా మార్కింగ్ చేసుకున్నారనుకోండి మీకు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది. అండ్ అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేటప్పుడు ఇక్కడ క్రాస్ కట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా క్రాస్ కట్ చేయాలంటే కట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కట్ చేసినా కట్ చేయకపోయినా ఏం ప్రాబ్లం ఉండదు, స్టిచ్ చేసేటప్పుడు కొంచెం క్రాస్లో స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ సైజు వాళ్ళకి ఏ విధంగా కట్ చేసుకోవాలి, డాట్స్ ఎలా తీసుకోవాలి, అండ్ అదేవిధంగా షేప్ పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసినాం. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసేయాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ అదేవిధంగా మీరు ఎవరైనా మన వీడియో చూసుకుంటూ కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకున్న వాళ్ళు ఉంటే, నాకు ఎవరికైనా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేయాలి అనుకున్న వాళ్ళు మన Gouthami creations కరీంనగర్ ఇన్స్టాగ్రామ్లో ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేస్తే డిస్కస్ అయితే చేసుకోవచ్చు. డౌట్ ఉంటే ఇక్కడే కామెంట్ అయితే చేసేసండి యూట్యూబ్లో. ఓకే, వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. Thank you for watching.